గత నెల జనవరి ఇరవై తొమ్మిదో తేదీన మన బస్ స్టాండ్ దగ్గర ఒక టూ వీలర్ బైక్ పోయింది. ఈ విషయంలో కేసు నమోదు చేసి మొన్న కంప్లైంట్ పదకొండవ తేదీ కంప్లైంట్ వస్తే దానిపైన కేసు నమోదు చేసినాము. ఈ కేసు విచారణలో భాగంగా మన పోరుమామిళ్ల ఎస్ఐ గారు కొండారెడ్డి గారు వాళ్ళ సిబ్బంది ఈరోజు ఉదయం దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్తో మన సీతారామపురం క్రాస్ వద్ద వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఒక వ్యక్తి ఆ వెహికల్తో వచ్చినాడు. ఇద్దరు వ్యక్తులు ఆ బండిని చెక్ చేస్తే ఆ బండి మన దగ్గర దొంగ దొంగిలించబడిన బండిగానే ఉంది. అతన్ని పట్టుకుని అతనితో పాటు వాళ్ళిద్దరు పేర్లు ఏం పేరంటే రవీంద్ర, లాజరయ్య. లాజరయ్యది బ్రహ్మంగారి మఠం నర్సన్నపల్లి, రవీంద్రది బ్రహ్మంగారి మఠము దిర్సవంచ గ్రామం. వీళ్ళిద్దరు ఫ్రెండ్స్. వీళ్ళిద్దరు కలిసి మన జిల్లాలో పలు చోట్ల దొంగతనాలు చేస్తూ మొన్న పోరుమామిళ్లలో కూడా దొంగతనం చేసి ఈరోజు దొరకడం జరిగింది. వీళ్ళ దగ్గర వీళ్ళని విచారించగా వీళ్ళు గత నెలలో కడపలో రిమ్స్ దగ్గర ఒక బండి, తర్వాత ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఒక బైకు, మొన్న సీఎం ప్రోగ్రాం రోజు పొద్దుటూరు మైదుకూరులో ఒక బైకు, మూడు బైకులు, మన పోరుమామిళ్లలో ఒక బైక్, నాలుగు బైకులు దొంగతనం చేసి ఈ మూ మిగతా మూడు బైకులను బొప్పాపురం గ్రామం ఊరు బయట దాచిపెట్టుకొని తర్వాత కాలంలో అమ్ముకోవాలని పెట్టుకుని ఉన్నారు. వీళ్ళు ఇద్దరిని అరెస్ట్ చేసి ఆ మూడు బైకులు మన దగ్గర పోయిన బైకు నాలుగు బైకులు సీజ్ చేసి వారిపైన కేసు నమోదు చేసి వారిని ఈరోజు రిమాండ్కి పంపించడం జరుగుతుంది. వీరిపైన సస్పెక్ట్ షీట్ కూడా ఓపెన్ చేసి వీళ్ళపైన నిఘా ఉంచడం జరుగుతుంది. ఈ ఇందులో నా లాజరయ్య ఇంతకు ముందు కూడా ప్రొద్దుటూరులో ఒక ఏడు బైకులు దొంగతనం చేసి ఏడు కేసులు జైలుకు పోయి వచ్చినాడు. వీళ్ళపైన సరైన చర్య తీసుకుంటాము. ఇటువంటి దొంగతనాలు చేయడం చేయకూడదు, చేయొద్దండి. దయచేసి ఏమైనా ఉంటే వేరే రకరకాల పని చేసుకుని బతకాలి తప్ప ఈ దొంగతనాల వల్ల దొంగతనాలు చేసి వాటి నుంచి పోలీసులు దొరికి కేసుల్లో నమో కేసుల్లో పాల్గొనడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఇటువంటి దొంగల గురించి ఏమైనా సమాచారం తెలిసినా పోలీసు వారికి ఇన్ఫార్మ్ చేసి కోరుతున్నాము. Thank you.